హలో అండి అందరి. వీడియో స్టార్ట్ చేయగానే తుమ్మినావు, మంచిదో కాదో.
సెల్ ఫోన్ తీస్తే నా మీద నుంచి బయటపడింది.
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యోధ పాప, నీ వీడియో స్టార్ట్ చేయగానే లైట్ ఆఫ్ చేసినావు. హాయ్ యోధ పాప.
కొత్త ఫోన్ మామ, కాస్త మా నాన్నకు కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉండని ప్లీజ్ మామ.
ఇది యాక్చువల్గా
యాక్చువల్లీ కాదు అది, యాక్చువల్లీ స్ప్రింగ్ కాదు.
ఇదేంది స్ప్రింగేనా ఇది? ఇట్లా ప్రెస్ చేసి తీసేదా?
యా మామ జాగ్రత్త.
మరి ఎందుకు రావట్లేదు?
ఏదో క్రొత్త ఫోన్ ఫ్యాన్ ఎందుకు రల్లా?
యా
ఏమో
మీరే చేసేది.
వామ్మో, ఏమో మీరు ఫ్యాన్ వేస్తారండి ఇవా అసలు. లేకపోతే చెమ్మ ఇట్లా తిప్పి అసలు నీ చలి
త్రీ డేస్
మామ ఇది వాడుతున్నావా నువ్వు?
పుడుతుందన్నా కానీ అసలు
ఇది వాడుతున్నావా?
అదే వాడతా నేను.
నిజంగా వస్తుంది మీ ఇంట్లో ఫోన్ ఎప్పుడు ఫోన్ చేసా.
నేనే వాడతా మా డాడీ ఫోన్లో. మా డాడీ అయితే వాళ్ళు కూడా వాడరు.
నేను అట్నుంచే ఓపెన్ చేస్తాను ఇట్లా కెమెరా.
చల్లగా ఉంటుంది మాకైతే పొద్దున్న అసలు.
ఈరోజు అయితే
ఆహా జూమ్కి
మీ ఇంట్లో చల్లనే ఉంటుంది.
ఏది
మొన్న మా సుంత కూడా అదే
ఇది
జూమ్ వస్తుందా?
అన్నాడు ఫ్యాన్.
తెలీదా?
ఓ షిట్,
నేను ఇదే వాడతా వీడియోకి.
ఏం తెలీదు, సినిమాటిక్లో జూమ్ వస్తుంది తెలియదా?
ఆహా ఇలా
వస్తుంది,
ఇక్కడ
వస్తుంది కానీ వాడతారా మీరు?
అవును
అది
వస్తుంది.
హాయ్ అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మీకోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాము. అదే Agaro multi functional TENS massager. Model వచ్చేసి T M two four two one అనమాట. ఇది మనకి ట్వంటీ ఫోర్ మోడ్స్లో మనకి పెయిన్ అనేది రిలీఫ్ రిలీఫ్ అవుతుంది. దీంట్లో ఏమేమి వచ్చాయో చూద్దాం. వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. దీనికి ఒక మనకి వారంటీ కార్డు ఇచ్చారు, అలాగే మాన్యువల్ కూడా ఇచ్చారు. దీంట్లో మనకి ఎలా ఎక్కడెక్కడ మసాజ్ చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అనేది దీంట్లో ఉంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి బ్యాక్ పెయిన్, షోల్డర్స్, నెక్, నడుము, పాదాలు, అరికాళ్ళు, అరిచేతులు, పిక్కలు అన్నీ కూడాను యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ ఎంత టైం పెట్టాలనేది దీన్ని క్లియర్గా మనకి రాసిందనమాట. అలాగే వారంటీ కార్డు కూడా ఒకటి ఇచ్చారు. దీంట్లో ఏమేమి వచ్చాయని ఇప్పుడు చూపిస్తాను. మెయిన్ బాడీ అండి ఇది. ఇలా మనకి చిన్నపాటి నోకియా ఫోన్ లాగా ఉంటుంది అగారోది. ఇది ఏమో మనకి మోడ్స్ చేంజ్ చేసి, ఇదేం టెంపరేచరు ప్లస్ మైనస్ మనం ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవడానికి టెంపరేచర్ దాన్ని. ఇప్పుడు మనకి రైట్ సైడ్ అంటే ఆఫ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ అంటే ఈ బటన్ ఆన్ అవుతుంది. దీంట్లో ఇన్ని మోడ్స్ ఉంటాయి అనమాట, సిక్స్ మోడ్స్. ఇది టెంపరేచరు ఆల్రెడీ ఛార్జింగ్ అనిపిస్తుంది. ఇదేమో ట్వంటీ మినిట్స్ పెట్టడానికి మనం అడ్జస్ట్ చేసుకున్నాము. ఈ టీ నొక్కితే టెంపరేచర్ అండి, fifty minutes, sixty minutes, ten minutes time set చేసుకోవడానికి.
time time
ఇదేమో మోడ్స్, ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, నెక్స్ట్ ఇంకోటి నొక్కితే ఇక్కడికి వస్తుంది అనమాట. మనకి ఎలా కావాలి మసాజ్ అనేది. ఈ ప్లస్ నొక్కితేనేమో ఇలా మనకి ఎంత అంతే ఎంత ప్రెజర్ పెట్టాలనేది తెలుస్తుంది.
స్పీడ్.
ఇప్పుడు మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. దీనికైతే త్రీ కేబుల్స్ వచ్చాయి ఇలాంటివి. ఇది ఒకటి, ఇది రెండోది. ఇదేమో కేబుల్ అనమాట, ఛార్జింగ్ పెట్టుకోవాలి. త్రీ అవర్స్ ఛార్జింగ్ పెడితే ఫోర్ అవర్స్ యూస్ చేసుకోవచ్చు దీన్ని. అలాగే ఇదొక కేబుల్. ఇంకా వీటికేమో ప్యాడ్స్ ఇచ్చారనమాట. త్రీ వెరైటీస్ ఆఫ్ ప్యాడ్స్ ఇచ్చారు. ఒకటి పెద్దది, చిన్నది, మీడియంది, ఇంకా స్మాల్ది అనమాట, అరికాళ్ళకి అరిచేతిలో పెట్టుకోవడానికి.
దీన్ని హార్ట్ హార్ట్కి గొంతుకి ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప మీ ఎవరైనా వాడచ్చు.
పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన ప్యాడ్స్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటాయి. దీనికేమో బ్యాక్ సైడ్ ఇట్లా గమ్ వస్తుంది, అంటే దీనికి గమ్ వస్తుంది కానీ అంటుకోదు, ఇది ఏం అంటుకోదు.
అది అంటదు.
చూడండి, ఇలా అంటుకున్నట్టు ఫీలింగ్ ఉంటుంది కానీ అంటుకోదు. దీనికి ట్రాన్స్పరెంట్ షీట్ ఒకటి ఇచ్చారు. ఇది రిమూవ్ చేసుకొని మనకి ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ పెట్టుకోవాలి, చిన్నపిల్లలు పెట్టుకోవద్దు ఈవెన్. ఓకేనా? ఈ కేబుల్ ఉంది కదా, ఇదేది దీన్ని ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలన్నమాట. టూ వైర్స్ వస్తాయి, హెడ్ ఫోన్స్ లాగా వస్తుంది అనమాట.
అమ్మ ఒకటి పెట్టుకో.
దీన్ని ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. ఇంకొక వైర్ కూడా దీనికి కనెక్ట్ చేసుకొని కాలుకి, నెక్కుకి, హెడ్కి ఎక్కడైనా ఒకేసారి పెట్టుకోవచ్చు. ఇది ఇచ్చింది పిన్ను, దీనికి ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం రెండు పెట్టుకోవాలి. ఒకటి పెట్టుకుంటే మనకి వర్క్ అవ్వదు, చూసుకోండి జాగ్రత్తగా. రెండు యూజ్ చేస్తేనే మనకి పాయింట్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో అవైలబుల్ ఉంది, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కాళ్ళు ఎక్కడ పెయిన్ ఉన్నా సరే నాకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఆన్ చేసే ఉంది ఇది. టెంపరేచర్ అయితే నేను పెట్టుకొని మోడ్ చేంజ్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ పెడుతున్నాను నేను, ఓకేనా.
స్పీ టైం
నైన్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ప్లస్ నొక్కుతుంటే మనకి every time two times click చేసినప్పుడు వస్తుంది.
అది పెట్టలే దానికి కేబుల్.
ఓ సారీ అండి, మర్చిపోయా. అది చెప్పాను కదా, ఫస్టే చెప్పాను, రెండు పెట్టుకుంటేనే మనకి వర్క్ అవుతుంది అనమాట. ఇలా టూ టైమ్స్ క్లిక్ చేసినప్పుడల్లా ఒక పాయింట్ పెరుగుతుంది. ఇట్లా జుమ్ జుమ్ అంటది, లాగుతుంది. ఇది గుచ్చినట్టుగా మసాజ్గా, తిమ్మిరి పట్టినట్టుగా, ఇట్లా గుచ్చినట్టుగా ఉంటుంది మనకి, ఇట్లా బంతితో చేసినట్టుగా ఉంటుంది అనమాట. చాలా చాలా యూస్ఫుల్ ఐటము. అంటే కొంచెం లేడీస్కి ఎక్కువ కాలు నించొని నొప్పి వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి, లేదంటే పాదాలు ఎక్కువగా నొప్పి వచ్చే వాళ్ళకి, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా తీసుకోండి, నాకైతే బాగా యూజ్ అవుతుంది. తీసుకొని కూడా చాలా రోజులు అయింది, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. Thank you so much.
అండి మేమైతే ఇక్కడికి చందు వాళ్ళ ఇంట్లో, చందు వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
షుగర్ టెస్ట్ వచ్చింది, చేసేసి చూపించేసి పెట్టేద్దామా?
ఎవరికి పొడుస్తారు, ఎవరు చూసుకుంటారు?
ఈయనకే పొడుస్తుంది,
ఎందుకు
ఆయనకి లేదు, ఎయిటీనే ఉంది, ఎయిటీ ఫైవ్.
లేకపోతే పొడిపించుకుంటున్నాను. ఏ వాడు ఆల్రెడీ పొడుచుకుని ఇంకోటి పొడుచుకోకూడదు.
స్ట్రిప్స్ వేరే,
నీ మొహం ఫిఫ్టీ పైన స్ట్రిప్స్ ఉంటాయి దాంట్లో.
నీడిల్స్ వేరే, పగిలినాయి వాడి యూజ్ అయిపోతుంది.
నీ ఒక్కటే వస్తుంది అనుకున్నావా? ఫిఫ్టీ పైన వస్తాయి స్ట్రిప్స్, ఫిఫ్టీ స్ట్రిప్స్.
ఇది చేసినాక అది ఖమ్మం పోతే మా అత్తయ్యలకి ఇచ్చారు.
ఇచ్చేసి రావాలి నువ్వు. ఇక్కడే ఉంచి మా అమ్మలకి ఇచ్చేసి. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత వచ్చినాం ఇక్కడికి.
ఎవరికి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో
యోధ పాప బర్త్డే కోసం వచ్చినాం మేము. ఒక టూ డేస్ ముందే వచ్చినాం.
ఏం తెచ్చినావా నువ్వు? ఏం తెచ్చినావు?
ఏం చేయాలి?
ఇప్పుడు ఎందుకు చెప్తారు?
వచ్చినావు ఉత్తిగా వచ్చినావు, ఇట్లా కూర్చున్నావు.
ఏం చేయాలి మీకు చెప్పురి.
ఏమన్నా తేవాలా?
ఏం చేయాలి?
డైమండ్ చైను
తెచ్చినాం, బ్యాగ్ తెచ్చినాం, రూమ్లో పెట్టినాం.
మా సొంతకి ఏదో ఉల్లిగడ్డకు వస్తుంది.
షుగర్ బీపీ టెస్ట్ చేసేది తెచ్చినాం. ఈ వయసులో అయ్యే కావాల్సింది.
మా కోసం ఈరోజు మటన్ కర్రీ చేసింది.
చేయలే, నేను చేసిన.
నేను సగం చేసిన
అయ్యో,
నీ పిల్లలు కష్టపడి కొట్టింది.
దాంట్లో
మటన్ కట్ చేసింది మా ఉమ్మ.
నీ మటన్ బిర్యానీ చేసింది నేను.
కొట్టడం కాదు కాదు
అచ్చా అవును కదా.
కాదు, నేను కోడి.
కాదు పాప యోధ మటన్ బిర్యానీ చేసేది కదా.
అవును కదా, లాస్ట్ టైం ఒకసారి చెప్పింది
నీ పా
ఏమనుకుంటున్నారు?
నీకే
నీకే వండి పెట్టింది.
ఫ్యాన్స్, నా ఫ్యాన్స్.
ఏ ఇప్పుడు నా ఇదంతా కాదు, యోధా బర్త్డేకి మెను మెను తయారు చే మెను ఫుడ్ మెను ప్రిపేర్ చేద్దాం ప్లీజ్.
ప్రిపేర్ చేయండి.
కూర్చొని ఎంతమంది వస్తున్నారు, దానికి ఎంత వస్తున్నారు ఒకసారి ప్లీజ్.
అయ్యో ఇందాక చెప్పొచ్చుగా యోధ పాప, మర్చిపోయింది.
నువ్వు చెయ్యదు ఒకసారి బిర్యానీ ఒక గ్లాస్తో చెయ్యదురా.
రేపు చేస్తలే.
రేపు చేస్తావా? ఓకే.
ఒకసారి చికెన్ చేసింది, ఒకసారి మటన్ చేసింది. ఖమ్మంలో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసింది, ఇడికి వచ్చినాక ఒకసారి చేసింది. మా మాత్రం ఒకసారి కూడా చేసి పెట్టలేదు.
మాకెప్పుడు మీరు ఏం చేసి పెట్టావు కదా నువ్వు?
ఆ ఈడికి వచ్చిన ఖమ్మంలో రెండు మూడు సార్లు చేసింది.
మాకెప్పుడు అంటే నీ కోసం మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంచిన.
అవును దాచిపెట్టింది నా కోసం.
చికెన్ చేసింది, మటన్ చేసింది,
మామ కోసం ఉంచలేదా?
యోధా మాత్రం వంటలు సూపర్ చేస్తుంది, నా
ఒక్కసారి కాదు త్రీ టైమ్స్ చేసింది బిర్యానీ.
వచ్చింది నన్ను ప్రణయ వాళ్ళ వాళ్ళ గోల వాళ్ళది.
బంగారం నా బిడ్డ.
దీవెన్ గారికి కూడా ఇష్టం, నేను చేస్తా బిర్యానీ.
దీవెన్ దీవెన్ యోధా బర్త్డేకి మెనూ చెప్పురా, ఫుడ్ ఏమేం కావాలి,
నేను
రెసిపీస్
వచ్చిన గెస్ట్లకి గెస్ట్లకి ఏం వండాలి
చెప్పు దీవెన్, కొంచెం నీ బ్యాగ్ కాకుండా ఫ్రంట్ చూపించవా?
చెప్పురా,
నీలంటాడే చెప్పండి.
ఏం ఏమేం చేస్తే బాగుంటుందో చెప్పు.
ఇంటర్వ్యూ చేస్తున్నాం మేము.
దీవెన్ చెప్పు, దీవెన్ నాకెళ్ళి చూడు.
ఫిష్ పులుసు నెక్స్ట్
నాకు ఇష్టమైనవి చెప్తున్నాడు.
Tomato curry,
యోధాకి
అది యోధ కాదు
దీవెన్ యోధాకి ఇదేమి కాదు.
నా బర్త్డే రోజు నాకు ఇష్టమైనవి అన్ని.
దీవెన్ యోధా బర్త్డేకి వచ్చే వాళ్ళకి పెట్టడానికి.
అందరికి.
దీవెన్
ఆగండి please please silence everyone.
Be quiet.
అమ్మకి గుడ్డలకు చెప్పు action.
fish పులుసు,
ఫిష్ పులుసు వన్ రెసిపీ.
దద్దోజనం.
Mutton
Mutton okay,
wow,
mutton ఏం చేయాలి?
మటన్ ఏం చేయాలి?
అదే ఏం చేయాలి, కర్రీనా ఏంది, ఇంకా బిర్యానీనా లేకపోతే బాగా అట్లా
కర్రీ, బిర్యానీ,
చికెన్ బిర్యానీ,
ఏం బిర్యానీ కావాలి చెప్పు ఫస్ట్.
మాగరాదు
mutton curry.
Veg biryani,
Veg biryani
ఎందుకురా?
అంటే అత్త కోసం
అత్త కోసం, నా కోసం ఫిష్ పులుసు. నువ్వేంటి వీడియో ఆఫ్ చేసి?
ఆఫ్ చేయలే.
చెప్పురా.
నువ్వేంటక్క రెగ్యులర్
వెజ్ బిర్యానీ,
ఎవరికి వెజ్ బిర్యానీ?
నానే
ఎవరికి ఎవరికి చికెన్ బిర్యానీ?
చికెన్ బిర్యానీ,
అందరికి చికెన్ బిర్యానీ ఒకటి. నెక్స్ట్ ఫిష్ పులుసు.
ఫిష్ పులుసు,
వెజ్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకో నువ్వు. మటన్
గుత్తి వంకాయ
మటన్
ఆగా
మటన్ మటన్ ఏం చేయాలి?
మటన్ మటన్
మటన్ని
మొత్తం మటన్
ఏం చేయాలి? Curry.
Curry, White rice.
Curry okay.
Next
మరి మటన్ కర్రీ దేంట్లో వేసుకొని తినాలి?
అన్నం,
రైస్, వైట్ రైసా బగారా రైసా?
bagara rice, bagara rice, white rice,
రెండు.
పెళ్ళికి చెప్తున్నాడు, బర్త్డే చెప్తుంటే.
చెప్పు.
పప్పు,
పప్పు
పప్పు
పప్పు.
గుత్తొంకాయ
వెజ్కి వచ్చింది కదా, నాన్ వెజ్ అయిపోయింది. చెప్పు
అమ్మో బాగా థింక్ చేస్తున్నట్టుంది.
చెప్పురా.
చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఫ్రైయా, చిక్కుడుకాయ టమాటానా, చిక్కుడుకాయ
టమాటా.
చిక్కుడుకాయ టమాటా.
చిక్కుడుకాయ టమాటా నా కోసం.
ఏ చిక్కుడుకాయ? ఇత్తులు చిక్కుడుకాయ.
దీంట్లో ఒక్కటైనా అందరూ తినేది ఉందా? యోధ ఒక్క తినే ఉన్నాయి అన్నీ దీంట్లో. నీ
అరే నువ్వు వీడియోస్ ఏంటన్నా నువ్వేటన్నా ఏ కెమెరామెన్
ఏందన్నా అది మొహంలో కలుపుతున్నావు?
క్రియేటివిటీ చెవులు పెడుతుంది కెమెరా.
నీ ముక్కులో పెట్టుకో.
దీవెన్ పచ్చళ్ళు,
వస్తుందా?
ఇంకా సాంబార్ లాంటివి, మామిడికాయ పచ్చడి, అమ్మో
ఓకే
పచ్చి పులుసు,
పచ్చి పులుసు అంట.
తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు,
ఓకే.
సాంబార్.
ఇవన్నీ కవితకు సంబంధించిన మెనూ.
మరి ఇన్ని ఎందుకురా, మా దగ్గర అంత బడ్జెట్ లేదు.
గుత్తి వంకాయ, గోంగూర పచ్చడి, బజ్జీ, అప్పడం,
నాన్ వెజ్ ఐటమ్స్ త్రీ చెప్పు, వెజ్ టూ చెప్పురా.
నాన్ వెజ్ ఐటమ్ త్రీ అంట, మళ్ళీ బడ్జెట్ లేదంట. ఓర్ నాయనా.
చెప్పు.
ఫస్ట్ ఫిష్ పులుసు,
ఫిష్ పులుసు thank you రా.
mutton curry, mutton
సుంతత మరి నాన్ వెజ్ తిందంటగా ఇప్పుడు కార్తీక మాసం. ఆ ఒక్కదానికి ఏముంది, పప్పు వండుకొని తింటుందంటవా?
mutton curry, ఏ ఆగు,
veg పులిహోర, బజ్జీ, అప్పడం, గుత్తొంకాయ, గోంగూర పచ్చడి,
అమ్మ, ఇవన్నీ కావాలి అక్క నీకు?
mutton curry, mutton curry.
Daddy
బెండకాయ ఫ్రై.
నీకేం కావాలక్క మీ యువత బర్త్డేకి?
నువ్వు పెట్టా చెప్పు.
చింతపండు పులిహోర, మామిడికాయ పప్పు,
అమ్మో బ్లౌజ్
పెరుగు చట్నీ, బొబ్బరి గార.
ఓకే ఇలా
పెళ్ళి చేస్తుందా ఏంది?
ఉంది.
ఇవన్నీ చేసుకొని తిని మరి.
తింటా.
బోట్ కట్ అని
ఇప్పుడు మనకేనా?
ఉమ్.
ఏంది కొత్తిమీర చేస్తావు ఏంది పెరుగులో?
అవును, అది పెరుగు ఎక్కువ ఉంది కదా, కొంచెం ఉల్లిగడ్డను కొత్తిమీర.
రైతా చేస్తున్నావా?
ఉమ్.
మరి బిర్యానీ బగారా రైస్ అయితే బాగుండేది.
అవునా?
రైతా.
పుట్టి పెరుగు తిని తిని మాకు బోరు కొట్టింది అందుకే.
అబ్బో,
అవును, మా ఇంట్లో పెరుగు బాగానే ఉంటుంది.
మీ ఆయన తింటాడా నైట్ టైంలో జలుబు చేసిందా?
మొన్న తిన్న రెండు రోజులు
అందుకే తగ్గట్లే.
ఏంటి నైట్ తిన్నానా?
పెరుగు.
మొన్న
మొన్న వేడిగా ఉందని.
మధ్యాహ్నం తినాలి.
నేనన్నానా?
ఎంతమంది మామ ఎల్లుండే?
నువ్వే కొంచెం వేడి తగ్గుద్ది తినండి అన్నావు.
మరి అదే చెప్పింది
మధ్యాహ్నం మీరు
ట్వంటీ ఫైవ్
వేడిగా ఉందని.
పల్చరు కదా.
మధ్యాహ్నం ఏమన్నారు మొన్న మధ్యాహ్నం
మనం ఎయిట్
మేబీ.
తినలేదు.
ఏంటి నీకు వచ్చిన తెలుసా, మొన్న షార్ట్స్ నొక్కుతుంటే ఫిఫ్టీన్
ఓకే, ఇప్పుడైతే మా బర్త్డే
త్రీ మినిట్స్
సెకండ్స్ వచ్చి త్రీ ఎం అని వచ్చింది, మూడు నిమిషాలు. మళ్ళీ కట్ చేస్తే వీడియో మళ్ళీ పోయిందిరా. అప్డేట్ అప్పుడే అవుతుంది యూట్యూబ్.
అవుతున్నాయి, రోజుకు ఒక అప్డేట్ చేస్తున్నారు యూట్యూబ్.
అసలు నేను స్టన్ అసలు నిన్న.
Short video.
Night night అవుతాయి.
three minutes వచ్చిందని చూడు, త్రీ మినిట్స్ వచ్చిందని దెబ్బకి త్రీ మినిట్స్ వీడియో తీసారు, చూస్తే వన్ మినిట్ అయింది, మళ్ళీ కట్ చేసేయాల్సి వచ్చింది పాపం.
ఓకే, ఇదనమాట మా ప్రిపరేషన్, ఇంకా జరుగుతూనే ఉంటాయి, చూస్తూ
ఇది నెట్ స్లోగా ఉందా?
ఇన్ని ఫోన్లా కనెక్ట్ అవ్వలే అవదా.
ఉండండి.
అక్కడ ఆపే నెట్ అన్న ఆపేనా ఎందుకు మరి?
Thank you, thank you so much.
అన్ని ఫోన్లు.